ఐపీఎల్ రీస్టార్ట్ అవుతున్న వేళ ఫ్రాంచైజీలకు బీసీసీఐ బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఎవరైనా విదేశీ ఆటగాళ్లు తిరిగి రాలేని పక్షంలో వాళ్ళ స్థానంలో ఎవరినైనా తీసుకోవచ్చని ఐపీఎల్ గవర్నింగ్ వెల్లడించింది. అయితే ఈ అవకాశం కేవలం ఈ సీజన్ వరకే పరిమితమని చెప్పింది. స్వదేశాలకు వెళ్లిపోయిన కొందరు ఫారెన్ ప్లేయర్స్ తిరిగి భారతదేశానికి రాలేకపోతున్నారు. దాంతో వాళ్ళ కోసం తాత్కాలిక రూల్ని ప్రవేశపెట్టింది. ఎవరైనా విదేశీ ఆటగాళ్లు తిరిగి రాలేని పక్షంలో వాళ్ళ స్థానంలో ఎవరినైనా తీసుకోవచ్చని ఐపీఎల్ గవర్నింగ్ కౌన్సిల్ వెల్లడించింది. అయితే ఈ అవకాశం కేవలం ఈ సీజన్ వరకే పరిమితమని చెప్పింది. వాళ్ళని తిరిగి ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ సిక్స్లో కొనసాగించే అవకాశం లేదు. World Test Championship twenty twenty five final, England, West Indies టూర్ల నేపథ్యంలో బీసీసీఐ ఈ బంపర్ ఆఫర్ని ప్రకటించింది. ఈ రూల్ ప్రకారమే ఢిల్లీ క్యాపిటల్స్ జట్టు జాక్ ఫ్రేజర్ మెక్గుర్క్ స్థానంలో ముస్తాఫిజర్ని రీప్లేస్ చేసుకుంది. అదేవిధంగా చెన్నై సూపర్ కింగ్స్ కూడా జెమీ ఓవర్టన్ స్థానాన్ని రీప్లేస్ చేయనుంది. ఐపీఎల్ తెచ్చిన ఈ తాజా రూల్ ప్రకారం ఎవరైతే ఓవర్సీస్ ప్లేయర్లు తిరిగి భారత్కి రాలేకపోతారో వాళ్ళ స్థానాన్ని ఖచ్చితంగా రీప్లేస్ చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, సౌత్ ఆఫ్రికా ప్లేయర్లు ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ప్లే ఆఫ్స్కి అందుబాటులో ఉండే అవకాశం లేదు. ఇంగ్లాండ్ ప్లేయర్లేమో వెస్టిండీస్ టూర్లో బిజీగా ఉండడం, సౌత్ ఆఫ్రికా, ఆస్ట్రేలియా ఆటగాళ్లు W T C twenty twenty five final ప్రాక్టీస్లో మునిగిపోనున్నారు. దాంతో ప్లే ఆఫ్స్కు చేరుకునే ఫ్రాంచైజీలు తప్పక రీప్లేస్ చేసుకునే అవకాశం ఉంది. ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వాయిదా పడే ముందే ఆయా ఫ్రాంచైజీలు సెడిఖుల్లా అటల్, మయాంక్ అగర్వాల్, ప్రిటోరియస్, బర్గర్ ఆటగాళ్లను రీటైన్ చేసుకున్నాయి.